హాయ్ అందరికీ నమస్తే. అందరికీ హ్యాపీ దీపావళి. దీపావళి అంటే మాకైతే పూజలు ఏమి ఉండవు కానండి, మా అక్క వాళ్ళకైతే కేదారేశ్వర స్వామి వ్రతం అయితే ఉంటుంది. ఇంక మా అక్క పొద్దున్నే ఫోన్ చేసి తొందరగా పని చేసుకొని పైకి రా, నాకు కొంచెం హెల్ప్ చేద్దు అంది. ఇంకా సరే అని చెప్పి చిన్నగా నేనైతే ఫస్ట్ వాకిలైతే ఊడ్చేసి గుమ్మంకైతే పూజ ఇచ్చేసాను. ఇంకా ఆ తర్వాత రెడీ అయిపోయి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. వెళ్ళగానే మా అక్క పూలైతే గుచ్చు అని చెప్పింది. తీరా చూస్తే అక్కడ సూది అయితే లేదు. సరేలే ఇంకా మామూలుగా పువ్వులు కడితే ఏంటంటే నాకైతే పువ్వులు కట్టడం వచ్చు కానీ దారంలో పువ్వు అయితే ఉండదు, కొద్దిసేపటికి ఆ పువ్వు విడిపోతుంది. అందుకని చెప్పి నేనైతే ఇలా అయితే కట్టాను. నాకు ఇది చిన్నప్పుడు నుంచి నాకు ఇలాగే అలవాటు పువ్వులు కట్టడము. మామూలుగా పువ్వులు కడితే ఏంటంటే కొద్దిసేపటికల్లా పువ్వులన్నీ రాలిపోతాయి. ఇదైతే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అని చెప్పి నేనైతే ఇలా ట్రై చేశాను. ఫైనల్గా అయితే పువ్వు పువ్వుల మాల అయితే బాగా వచ్చాయండి. నాకు చాలా ఇష్టం. ఇంకా ఆ తర్వాత మా అక్క ఏంటంటే కొన్ని పిండ్లు అయితే రుబ్బు పెట్టేసింది గారెలు వేయమని. ఒకప్పుడు గారెలు వేయడానికి నన్ను అసలు పిలిచేది కాదు, నాకు సరిగా వచ్చేది కాదు. ఇప్పుడు ఈ మధ్య నేను హోటల్లో గారెలు వేయడం వేయడం అలవాటు అయిపోయి గారెలు బాగా వస్తున్నాయి అని చెప్పి నన్ను పిలిచింది గారెలు వేయడానికి. ఇంకా అందుకని చెప్పి నేనైతే ఫస్ట్ గారెలు అయితే ఒక ఇరవై ఒక్క గారెలు వేసాను. అంటే దేవుడికి ఇరవై ఒకటి ఇరవై ఒకటి అలా పెడతారు. ఇంకా గారెలు అయిపోగానే పూర్ణాలండి. ఇది మీ వైపు ఏమంటారో కామెంట్ అయితే చేయండి. మా వైపు అయితే ఇవి పూర్ణాలు అంటారు. నేను టూ టైమ్స్ వేసే కానీ నాకేంటో పూర్ణం వేయగానే పిండంతా బయటకు వచ్చేసేది. అందుకని చెప్పి నేను అసలు పూర్ణాల జోలికే వెళ్ళేదాన్ని కాదు. ఇంకా మా అక్క చెప్పింది, మా ప్రభాత్ అక్క నాకు బాగా గుర్తుంది, ఇలా రెండేళ్ళు పట్టుకొని ఇలా అనాలి అని. కానీ నేను ఎప్పుడు చూడలేదు, చెప్పడం మటుకు నేను చాలాసార్లు విన్నాను. ఆయన ట్రై చేద్దాము, నేను వేస్తానులే మాధవి అని చెప్పి నేను చిన్నగా అలాగే వేసాను. పర్లేదు, పిండి అయితే బయటకైతే ఏం రాలేదు, ఈజీగానే వచ్చాయి. ఒకటి రెండు సార్లు పోతుంటుంది కానీ వేస్తుంటేనే కదా ఇలా వచ్చేది. నాకైతే ఇది ఫస్ట్ టైం వేసేటప్పుడు భలే అనిపించింది, నాకు కూడా పూర్ణాలు వచ్చాయి అని. ఇంకా మా అక్క ఏంటంటే గురుగులు అదే తొమ్మిది ఒత్తులు చేయాలి పిండితో. ఇంకా మా అక్క అయితే పిండి ఒత్తులు అయితే రెడీ చేసుకుంటుంది. ఈ పిండిలో కొద్దిగా బెల్లం వేసి కొంచెం వాటర్ వేసేసి ఇలా గట్టిగా కలుపుకొని ఇలా ప్రమిదల్లాగా చేసుకోవాలి. ఇంకా మా అక్క అయితే ఇలా తొమ్మిది ఒత్తులు అయితే చేసేసింది. టైం అయిపోతుంది అని ఫాస్ట్ ఫాస్ట్గా పాపం అన్నీ చేసేసుకుంటుంది. దీపావళి ఏంటంటే మధ్యాహ్నం నుంచి వచ్చింది అన్నారు కదా, సాయంత్రం అయితే ఈ వ్రతం చేసుకుంటుంది. ఇంకా ఆ తర్వాత పూర్ణాలు వేయంగా కొంచెం పిండి అయితే మిగిలింది. ఇంకా ఈ పిండితోనే ఒక ఇరవై ఒకటి చిన్న చిన్న బోండాలు కూడా వేసేసాము. ఇవండి ఫైనల్గా ఇవన్నీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి గారెలు ఇరవై ఒకటి, అలాగే పూర్ణాలు ఇరవై ఒకటి, కొంచెం బోండాలు కూడా ఇరవై ఒకటి చేసాము. ఇంకా ఆ తర్వాత ఆల్రెడీ పులిహోర కూడా రెడీ చేసేసుకుంది మా అక్కే. కొంచెం ఉప్పు వేసింది, ఇంకా నిన్న అయితే కలపముంది, ఇంకా చిన్నగా పులిహోర అయితే కలిపేసాను. ఇంకా ఆ తర్వాత కొంచెం వడపప్పు, కొద్దిగా చలివిడి కూడా దేవుడికి. ఇంకా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మా అక్క ఏంటంటే బయట ముగ్గు అయితే వెయ్యి అంది. ఇంకా నాకు ఆ ముగ్గులోకి కొంచెం గ్రీన్గా ఏదైనా ఆకులు కావాలి అంటే పిల్లలు వెళ్ళి కిందకి వెళ్ళి ఏవో సీతాఫలం ఆకులు అన్నీ కోసుకొచ్చారు. ఇంకా అవన్నీ అయితే నేను కట్ చేసేసాను. మా అక్క రౌండ్స్ కరెక్ట్గా రావాలి అని చెప్పింది ముగ్గేసేటప్పుడు. నాకు ఇంకా ఏం చేయాలో తెలియక చిన్న ప్లేట్లు తీసుకొని ఇలా రౌండ్లు అయితే వేసాను. ఇంకా ఆ తర్వాత సింపుల్గా ఇలా గులాబీ రేకులు అలాగే బంతిపూల రేకులతో చిన్న ముగ్గు అయితే వేసాము. ఒకరికి నలుగురు వేసాము ఆ ముగ్గు అయితే. పిల్లలు నాకు బాగా హెల్ప్ చేశారు. ఇంకా చిన్నగా ముగ్గు అయితే వేయడం అయిపోయింది. అంతలోకి మా అక్క వచ్చి దీనికి కొంచెం రెడ్ అయితే పెడితే బాగుంటుంది, రెడ్ ఫ్లవర్స్ అంది. సరే అని చెప్పి ఇంక నేను రెడ్ ఫ్లవర్స్ అయితే మళ్ళీ గులాబీ రేకలు తుంచేసి ఇలా చుట్టూ అయితే పెట్టాము. ఇంకా గ్రీన్గా కావాలి అని చెప్పి పైన మందార ఆకులు ఉంటే అవి తీసుకొచ్చేసి ఇలా మధ్యలో అయితే పెట్టాము. ఫైనల్గా అయితే మా అక్క ముగ్గు అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను కిందకి వెళ్ళిపోయి నేను కూడా ఇంటి ముందు ముగ్గేసి వస్తాను అని చెప్పి నేనైతే ఇంకా కిందకైతే వచ్చేసాను. ఇంకా ఆ తర్వాత కిందకి రాగానే ఫస్ట్ నేనైతే గుమ్మాలకి పువ్వులు అయితే కట్టేశాను. తర్వాత మామిడి తోరణాలు, ఈ మూడు మామిడి మండలు వచ్చి ట్వంటీ రూపీస్. ఇవాళ అంత కాస్ట్ బయట అమ్ముతున్నారు. ఇంకా గుమ్మానికి అయితే పూజ ఇచ్చేసాక నేనైతే బయట చిన్న ఫ్లవర్ అయితే వేద్దాము అనుకున్నాను. ఇంకా మా పెద్దది అయితే ఊరుకోలేదు, కొంచెం మనం కూడా పెద్దది వేద్దాము అని చెప్పి ఇంకా అది కూడా హెల్ప్ చేసింది. చిన్నది పెద్దది ఇద్దరు ఏదో వేస్తున్నాము, అది ఇంకొకలాగా వస్తూ ఉంది. అయితే పర్లేదు, లాస్ట్కి వచ్చేసరికి ముగ్గు అయితే బాగా వచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది. ఇంక నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి నిన్న పువ్వులు గుచ్చడానికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఒక బంతి పువ్వు అయితే పెద్దది కనిపించింది. అది నాకు చాలా ఇష్టం తలలో పెట్టుకోవడం. ఇక్కడ ఎవరైనా తలలో పెట్టుకుంటే ఎగతాళి చేస్తారేమో అని చెప్పి నేను రోజు బంతి పూలు అలా పెట్టుకోను. కానీ ఎందుకో నాకు ఆ పువ్వు చూడగానే పెట్టుకోవాలనిపించింది. ఇంక నేనైతే ఆ పువ్వు అయితే పెట్టుకున్నాను. ఇంకా మా దేవుడికైతే కొన్ని పువ్వులు అయితే పెట్టేసేసాను. ఇంకా తర్వాత మా అక్క తొందరగా కానివ్వు మళ్ళీ పైకి రండి అంది. సరే అని చెప్పి ఇంకా నేను హడావిడిగా ముందు స్టార్ట్ చేశాను. ఇంకా మా చిన్నపిల్ల ఏంటంటే మా హాల్లో ఉంటుంది చిన్ని కృష్ణుడు. ఆ కృష్ణుడికి అయితే చిన్న మాలేసేసి దండం పెట్టేసుకుంది. ఇంకా పెద్దది ఏంటంటే రాములవారి స్వామికి పటానికి వేసుకుంది. ఇద్దరు చెరో ఒకటి పంచుకున్నారు, నేను ఈ దేవుడికి వేస్తాను, నేను ఈ దేవుడికి వేస్తాను అని చెప్పి. ఇంక ఇద్దరు అయితే పటాలకైతే పూలైతే పెట్టేశారు. ఇంకా నేనేంటంటే ఈలోగా కొంచెం ప్రమిదలు అవన్నీ ఉన్నాయి రెడీ చేసేసుకొని బయట దీపాలు అయితే పెట్టేద్దాము అని చెప్పి నేను ఇంకా ప్రమిదల దగ్గరికి అయితే వెళ్ళిపోయాను, రెడీ అవ రెడీ చేద్దాము అని.
బయట అయితే గాలి బాగా వస్తుంది. ప్రమిదలు ఉంటాయో లేవో అనుకున్నాను, పర్లేదు, దీపం అయితే కొండెక్కలేదు. ఆయిల్ ఉన్నంత వరకు అయితే బాగా వెలిగాయి. ఇంకా ఆ తర్వాత ప్రమిదలు అయితే పెట్టాము. పిల్లలు నేను పెడతానంటే నేను పెడతాము అన్నారు. సరే అయితే మీరు పెట్టేసేయండి జాగ్రత్త అని చెప్పాను. ఎందుకంటే ఉండేది చిన్న ప్లేస్ కదా, గబక్కన పిల్లలు అటు ఇటు తిరిగేటప్పుడు ఏంటంటే బట్టలకు అంటుకుంటుందని నాకు భయము. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా ముందే చూసుకుంటూ పెట్టుకోవాలి. ఇంకా పిల్లలిద్దరు అయితే ఇలా ప్రమిదలు అయితే పెట్టేశారు. ఇంకా ఆ తర్వాత క్రాకర్స్ కాలుద్దాము అనుకున్నాం. లాస్ట్ టైం క్రాకర్సే ఇంట్లో ఉన్నాయి. పిల్లలు ఇవాళ కొత్త తీసుకోరమ్మన్నారు, కానీ లాస్ట్ టైం క్రాకర్సే ఇంకా ఉన్నాయి, ఇంకొద్దు అంటే పాపం ఏం చెప్పినా వింటారు పిల్లలైతే. అలా గోల అయితే ఏం చేయరు. మనం ఏదన్నా ఏది ఇది కావాలి ఇది అని అడగరు. నాకు అక్కడ బాగా నచ్చుతారు పిల్లలు. ఫైనల్గా అయితే మా ముగ్గు మా దీపాలు ఎలా ఉన్నాయో కింద కామెంట్ అయితే చేయండి. క్రాకర్స్ ఏంటంటే ఎంతసేపు పెట్టినా ఎప్పటికో వెలుగుతున్నాయి. ఇవి లాస్ట్ ఇయర్ కదా, ఈ వర్షాలకి కొంచెం చల్లగా అయిపోయాయి. నేను ముందు రోజే ఎండలో ఒక రోజంతా ఎండలో పెట్టాను, అయినా సరే కొంచెం వెలుగుతున్నాయి, మళ్ళీ కొంచెం ఆరిపోతున్నాయి, చల్లగా ఉన్నాయి. ఇంకా రెండు రోజులు ఎండలో పెట్టుంటే బాగుండదేమో అని అప్పుడు అనిపించింది. ఒక్కరోజే పెట్టాను కదా. ఇంకా ఫైనల్గా మొత్తం దీపాలు అయితే పెట్టేసాము. మా పిల్లలు ఏంటంటే లేట్ అయిపోతుంది, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కింద కాల్చుకుంటున్నారు, మేము కూడా కిందకి వెళ్తాము అని చెప్పి అడుగుతున్నారు. సరేలే అయితే మీరు ఒకసారి పైకి వచ్చి దండం పెట్టుకొని ఇంకా ఆ తర్వాత కిందకైతే వెళ్ళండి అని చెప్పాము. ఇంకా నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. మా అక్క వాళ్ళ ఇంటికాడ బయట ఇలా దీపాలు అయితే పెట్టారు. ఇంకా లోపలికి రాగానే పూజ అయితే స్టార్ట్ చేసింది మా అక్క. ఈ కేదారేశ్వర స్వామి వ్రతం అయితే మా అత్తయ్య వాళ్ళకి లేదు, మా అక్క వాళ్ళ అత్తయ్య వాళ్ళకి కూడా లేదు. కానీ మా నాన్నమ్మ ఏంటంటే పెళ్ళైనప్పుడు పంతుల్ని అడిగింది, ఇలా ఈ పూజ పిల్లలైతే చేసుకోవచ్చా అంటే పంతులు గారు ఎవరైనా చేసుకోవచ్చు అని చెప్పారు. ఇంకా అప్పుడు మా నాన్నమ్మ మా ఇద్దరిని అడిగింది ఈ వ్రతం చేసుకోమని. నేనేంటంటే మా అత్తయ్యని అడిగా. మా అత్తయ్య ఏం చెప్పిందంటే వాళ్ళ అత్తయ్య వాళ్ళు అప్పటి నుంచి ఈ పూజ అయితే వాళ్ళకి అలవాటు లేదంట, వద్దులే అన్నారు. ఇంకా సరే అని చెప్పి నేనైతే అప్పటి నుంచి ఈ పూజ అయితే స్టార్ట్ చేయలేదు. మా అక్క పెళ్ళైన సంవత్సరానికి మూడో సంవత్సరం అప్పటి నుంచి ఈ పూజ అయితే మా అక్క స్టార్ట్ చేసింది. ఫస్ట్ మా ఇంటి దగ్గరే మా అమ్మ వాళ్ళు ఈ పూజ అయితే వ్రతం చేయించారు మా అక్క చేత. ఇంకా ఆ తర్వాత అప్పటి నుంచి మా అక్క ఎప్పుడు పూజ అయితే ఆపలేదు. మాకు ఎప్పుడు దీపావళి రోజే ఈ పూజ చేస్తారండి. మా ఊర్లో ఏంటంటే దీపావళి రోజు సాయంత్రం పూటే ఈ పూజ చేస్తారు. ఈ పూజ అయిపోయాక చుక్కలు చూసి ఆ తర్వాత భోజనం చేస్తారు. ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమం ఈ హైదరాబాద్లోనే కాదు, ఈ సిటీలో ఎక్కడైనా ఉదయం పూటే చేస్తారు. ఈ రోజు ఏంటంటే దీపావళి మధ్యాహ్నం నుంచి వచ్చింది కదా, ఇంకా సాయంత్రం పూట చేసుకుంది మా అక్క. ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం టైంలో చేస్తారు. మనకి పూజ దీపావళి రోజు కుదరలేదు అనుకోండి, ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారమో లేదో పౌర్ణమి రోజైనా ఈ పూజ చేసుకోవచ్చు.
మా ఊర్లో దీపావళి రోజే చేస్తారు. కానీ మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే దీపావళి రోజు చేయరు. ఈ కార్తీక మాసంలోనే ఈ పూజ చేస్తారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా చేస్తారు. మేమైతే ఖచ్చితంగా దీపావళి రోజే చేస్తాము. కుదరకపోతేనే సోమవారమో లేదా పౌర్ణమి రోజు చేసుకుంటాము. ఒకవేళ అది కూడా కుదరలేదు అనుకోండి, మనకు తెలిసిన వాళ్ళు, మన చుట్టాలు వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అయినా సరే ఈ పూజ చేసేటప్పుడు తోరణం పెట్టుకొని తోరణం తర్వాత మనం కట్టుకోవచ్చు. ఇంకా ఫైనల్గా మా అక్క పూజ అయితే అయిపోయింది. ఇంకా ఆ తర్వాత మా తమ్ముడు వాళ్ళ వైఫ్, మా అక్క అయితే క్రాకర్స్ అయితే కాల్చేశారు. ఇంకా ఆ తర్వాత పూజ అయిపోగానే నేనైతే కిందకి వెళ్ళిపోయాను. ఎందుకంటే పిల్లలు కింద ఆడుతున్నారు, వాళ్ళు ఎలా ఆడుకుంటున్నారు, క్రాకర్స్ గబుక్కన చేతికి కాల్చుకుంటారేమో అని చెప్పి నేనైతే కిందకైతే వచ్చాను. నేను వచ్చేసరికి పిల్లలందరూ కింద ఆడుకుంటున్నారు. పిల్లల్ని అయితే భాస్కర్ అన్నయ్య చూసుకుంటూ ఉండారు నేను వచ్చేదాకా. పిల్లలు ఏంటంటే దీపావళి అంటేనే వాళ్ళకి సందడి, ఫ్రెండ్స్తో ఇలాగా క్రాకర్స్ కాల్చుకుంటూ వాళ్ళకి ఫుల్ హ్యాపీగా ఉంటారు. మా పిల్లల్ని కొంచెం చిచ్చుబుడ్లన్నా కాల్చండి అంటే మా అక్క వాళ్ళ పాపకైతే చిచ్చుబుడ్డి కాల్చడం అన్నా కూడా భయము. ఇంకా నేనే పక్కనే ఉండి నేనున్నాను కదా రా అని చెప్పి తీసుకొని అయితే వెళ్ళాను. అయినా సరే అది కొంచెం జడుస్తూనే ఉంది. మా అక్క వాళ్ళ చిన్న పాపకి భయము. మా పిల్లలిద్దరికీ టపాసులన్నా ఏమన్నా భయం ఉండదు, వాళ్ళు హ్యాపీగానే ఆడుకుంటున్నారు. ఇంకా చిన్నగా చిచ్చుబుడ్డి అయితే కాల్చారు. ఇంకా ఆ తర్వాత నేను కూడా ఒక చిన్న చిచ్చుబుడ్డి అయితే కాల్చాను. మా అపార్ట్మెంట్లో నా ఫ్రెండ్ వాళ్ళ పాప ఏంటంటే, ఆంటీ నువ్వేం కాల్చకుండా సైలెంట్ కూర్చున్నావు, నీకు భయమా అని అడిగింది. నాకేం భయం లేదంటే ఇవిగోండి అని చెప్పి నేల టపాస్కాయలు అయితే ఇచ్చింది. అదే మనం ఇలా కొడితే టప్పని పేలుతాయి కదా, అవి ఇచ్చింది. ఫైనల్గా నేనైతే అవి ఒక ప్యాకెట్ అయితే అదే నేలకేసి కొట్టాను. ఇంక నన్ను చూసి నా ఫ్రెండ్స్ కూడా అలాగే నేలకేసి కొట్టారు. నా ఫ్రెండ్ ఏకంగా ఒకేసారి ప్యాకెట్ మొత్తం కొట్టేసింది. అలా సందడి సందడిగా అయితే ఇవాళ దీపావళి అయితే అయిపోయింది. మరి రమణ చూడండి, నువ్వు టపాసులు కాల్చవా అంటే నాకు భయం అమ్మో అంటే నేనైతే కాల్చనని చెప్తున్నాడు. మా భాస్కర్ అన్న చాలా టపాసులు ఉన్నాయి నేను కాల్చాలి అని చెప్పి క్యాండిల్ వెలిగిపోతే పక్కన రన్ను వచ్చి ఆపేస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే టపాసులు కాల్చడం అయితే అయిపోయింది. ఇంకా నేనైతే పైకి వెళ్ళిపోతాను అని చెప్పి మా భాస్కర్ అన్నయ్యకి పిల్లల్ని అప్పచెప్పేసి నేను పైకి అయితే వెళ్ళిపోయాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.